తెలంగాణలో ఈరోజు జరుగుతున్న బంద్ ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో యాభై రెండు శాతంగా ఉన్న బీసీలుగా, ఓబీసీలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక ముఖ్యమంత్రి కాలేకపోయిండు. మంత్రివర్గంలో కూడా యాభై రెండు శాతంగా ఉన్నప్పటికి కూడా సముచిత స్థానంలో మంత్రివర్గ నియామకంలో రాజ్యాంగానికి సంబంధం లేకపోయినా ఎక్కడ ఏ ప్రభుత్వాలు కూడా యాభై శాతం బీసీలకు మంత్రి పదవులు ఇవ్వలే, ఏ పార్టీ పాలించినా కూడా. రాజ్యాంగ సవరణ అక్కర లేకున్నా ఇవాళ నామినేటెడ్ పదవులు ఏవైతున్నాయో నామినేటెడ్ పదవులు ఏవైతున్నాయో దాంట్లో కూడా నామినేటెడ్ పద పదవుల్లో కూడా ఎక్కడ యాభై రెండు శాతం ఇయ్యలే. అప్పుడు ఇన్ని సంవత్సరాల దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఈ వర్గాలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా నష్టపోతున్నారని చెప్పి అనేక సందర్భాల్లో అనేక పార్టీలు మాట్లాడినాయి, మేనిఫెస్టోలు కూడా పెట్టినాయి. కానీ కొన్ని సాధించబడ్డప్పటికీ చాలా సమస్యల మీద ఇంతవరకు సాధన జరగలే. ఇవాళ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, రేపు కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా నలభై రెండు శాతం ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ చేసిండ్రో వారు ఆనాడు చేస్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో వారు అధికారంలో లేరు, కేంద్రంలో కూడా అధికారంలో లేరు. కానీ వారు చేసిండ్రు. ఏ విశ్వాసంతో, ఏ నమ్మకంతో, ఏ అథారిటీతో చేసినా కానీ చేసిండ్రు. ఉత్కంఠభరితంగా చర్చోపచర్చలు జరిగినాయి. కానీ వాళ్ళు ఎక్కడ వేసిన గొంగళి అక్కనే ఉంది తప్ప అది కాలే. మాలాంటి వాళ్ళం లేదా మేధావులు, న్యాయ నిపుణులు చెప్పింది కూడా, అయ్యా మీరు తెలిసి కూడా ప్రజల్ని మోసగించే ప్రయత్నం చేయకండి, ఇప్పటికే డ్రామాలు ఆడినాం, ఇంకా డ్రామాలు ఆడద్దు, బీసీల ఆత్మగౌరవంతో, బీసీ ప్రజలతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దని చెప్పి చాలామంది చెప్పిండ్రు. కానీ డ్రామా మాత్రం జరిగింది. మేధావులు, న్యాయ నిపుణులు, అనుభవం ఉన్న నాయకులు ఏది జరి ఏదైతే చెప్పిండ్రో అదే ఇవాళ నిజమని నిరూపితమైంది. నేనేమంటున్నా, మీకు నిజాయితీ.